Hello friends, welcome back to our channel. విదేశీ సంబంధాలను పెంచే మార్గాలను అన్వేషించే లక్ష్యంతో విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ వచ్చే వారం నుంచి మారిషస్లో 2 రోజుల పర్యటనకు వెళ్లనున్నారు. విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఈ పర్యటనను ప్రకటించింది. జయశంకర్ తన పర్యటనలో మారిషస్ ప్రధాని ప్రవింద జుగ్నాథ్తో సమావేశమవుతారు. ఇతర సీనియర్ మంత్రులతో కూడా ద్వైపాక్షిక సమావేశాలు నిర్వహిస్తారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని ఎండ్ వరకు చూడండి. ప్రధాని మోదీ ప్రమాణ స్వీకారోత్సవం కోసం మారిషస్ ప్రధాని ప్రవింద జుగ్నాథ్ ఇటీవల భారత్కు వచ్చి వెళ్లిన తర్వాత ఈ పర్యటన జరుగుతోంది. జైశంకర్ ఇంతకుముందు ఫిబ్రవరి 2021లో మారిషస్ను సందర్శించారు. విదేశాంగ మంత్రిత్వ శాఖ ఓ ప్రకటనలో ఈ పర్యటన భారత్ మారిషస్ సంబంధాల ప్రాముఖ్యతను చెబుతోంది. ఇది భారతదేశం యొక్క neighbourhood first policy, vision Sagar, global south పట్ల దాని నిబద్ధతను తెలుపుతోంది. అన్ని రకాల స్నేహపూర్వక సంబంధాలను మరింత బలోపేతం చేయడానికి మరియు ప్రజల మధ్య సన్నిహిత సంబంధాలను మరింతగా పెంచుకోవడానికి రెండు దేశాల నిరంతర నిబద్ధతను నిరూపించడంలో ఈ పర్యటన కీలకంగా మారుతోందని పేర్కొన్నారు. కాగా భారతదేశం మరియు రిపబ్లిక్ ఆఫ్ మార్షల్స్ ఐలాండ్స్ మధ్య అనేక ముఖ్యమైన ఒప్పందాలు జరిగాయి. 10వ మైక్రోనేషియన్ గేమ్స్ను విజయవంతంగా నిర్వహించినందుకు రిపబ్లిక్ ఆఫ్ మార్షల్ ఐలాండ్స్ను విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ వీడియో కాల్ ద్వారా అభినందించారు. రిపబ్లిక్ ఆఫ్ మార్షల్ ఐలాండ్స్లో 4 కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రాజెక్టుల అమలుకు సంబంధించిన ఎంఓయూపై సంతకం చేసే అవకాశం రావడం ఆనందంగా ఉందన్నారు. దాని సహాయంతో మార్షల్ దీవులు ఎంతో ప్రయోజనం పొందుతాయి. మాల్దీవుల మాదిరే ఉండే మరో అందమైన పర్యాటక ప్రదేశం మారిషస్. అక్కడ భారతీయులు వీసా అవసరం లేకుండా గరిష్టంగా 90 రోజులు ఉండొచ్చు. భారతీయులకు అత్యంత స్నేహపూర్వక దేశాల్లో ఇది ఒకటి. అద్భుతమైన బీచ్లు, సుందరమైన లగ్జరీ రిసార్ట్లు మారిషస్ను ప్రత్యేకంగా నిలుపుతాయి. మరోవైపు ఇక్కడికి ప్రపంచవ్యాప్తంగా ఉండే టూరిస్టులు సైతం పెద్ద సంఖ్యలో వస్తూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.